ఈ వీడియోలో మనం ఢిల్లీ సల్తనేట్స్ గురించి, అందులో మొదటి రెండు రాజవంశాలైన స్లేవ్ డైనెస్టీ మరియు ఖిల్జీ డైనెస్టీ గురించి ఈ వీడియోలో కంప్లీట్గా మాట్లాడుకుందాం. హలో యూట్యూబ్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Shiva and welcome to my channel Siva Free Spirit. పన్నెండు వందల ఆరో సంవత్సరంలో గోకార్ జాట్స్ ఢిల్లీ నుంచి రిటర్న్ అయిన మహమ్మద్ ఘోరీని చంపేసిన తర్వాత లాహోర్లో ఉన్నటువంటి కుతుబుద్దీన్ ఐబక్ డిక్లరేషన్ ద్వారా ఢిల్లీ సల్తనేట్స్ని స్థాపించాడు అనమాట. ఆ విధంగా స్లేవ్ డైనెస్టీ పన్నెండు వందల ఆరో సంవత్సరం నుంచి పన్నెండు వందల తొంభై సంవత్సరం దాకా కొనసాగింది. మహమ్మద్ ఘోరీ దగ్గర ముగ్గురు ట్రస్టెడ్ స్లేవ్స్ ఉండేవారండి, బానిసలు. అందులో మొదటి వ్యక్తి కుతుబుద్దీన్ ఐబక్, అతన్నే ఇండియాలో కేర్ టేకర్ కింద నియమించడం జరిగింది. మరో ఇద్దరు నమ్మకస్తులైన బానిసలు ఎవరంటే యాల్దుజ్ మరియు క్యుబాచా. ఈ ఐబక్, యాల్దుజ్ మరియు క్యుబాచాల్లో ఐబక్ డిక్లరేషన్ ద్వారా ఆల్రెడీ ఇండియాలో కేర్ టేకర్ కింద ఉండడం వల్ల ఢిల్లీ సల్తనేట్స్ని ఎస్టాబ్లిష్ చేశాడనమాట. ఈ కుతుబుద్దీన్ ఐబక్ తన పరిపాలనలో ఎన్నో జైన దేవాలయాలు మరియు హిందూ దేవాలయాల్ని ఇస్లామిక్ ఆర్కిటెక్చర్గా కన్వర్ట్ చేయడం జరిగిందనమాట. అజ్మీర్లో ఉన్న అర్హాయ్ దిన్కా చోప్రా జైన దేవాలయం అనమాట. దీన్ని ఈ కుతుబుద్దీన్ ఐబక్ ఇస్లామిక్ మసీద్గా మార్చడం జరిగిందనమాట. అలాగే విష్ణు దేవాలయం అయినటువంటి దేవాలయాన్ని కూల్చి కుతుబ్ మినార్ని అప్పట్లో ఫేమస్ సూఫీ సైంట్ అయిన కుతుబుద్దీన్ బక్తియార్ కాకికి మెమొరీగా కుతుబుద్దీన్ ఐబక్ నిర్మించడం జరిగింది. హజరాత్ కుతుబుద్దీన్ బక్తియార్ కాకి అంటే కుతుబుద్దీన్ ఐబక్కి ఎంతో అభిమానం ఉండేదన్నమాట. అందుకే అతను మరణించిన తర్వాత ఈ సూఫీ సైంట్ బక్తియార్ కాకి గుర్తుగా కుతుబ్ మినార్ని నిర్మించడం జరిగింది. కుతుబ్ మినార్లో మనం పరిశీలించినట్లయితే చాలా వరకు హిందూ దేవాలయానికి చెందినటువంటి రాళ్ళు మరియు అలాగే విగ్రహాలు మనకు కనిపిస్తాయి. ఈ కుతుబుద్దీన్ ఐబక్ పన్నెండు వందల పదో సంవత్సరంలో హార్స్ పోలో గేమ్ ఆడుతూ ఉండగా గుర్రం నుంచి కింద పడి గుర్రం అతన్ని తొక్కేయగా అతను మరణించడం జరిగిందనమాట. ఆ విధంగా పన్నెండు వందల పదో సంవత్సరంలో కుతుబుద్దీన్ ఐబక్ హార్స్ పోలోలో చనిపోయిన తర్వాత యాల్దుజ్ మరియు క్యుబాచా రాజ్యాధికారం కోసం పోటీ పడడం జరిగిందనమాట. కానీ కుతుబుద్దీన్ ఐబక్ అల్లుడైనటువంటి ఇల్తుమిష్ ఈ యాల్దుజ్ మరియు క్యుబాచాలని ఎలిమినేట్ చేయడం ద్వారా తర్వాత నెక్స్ట్ సుల్తాన్ అయ్యాడు అనమాట. ఇతన్నే ఢిల్లీ సుల్తానేట్ యొక్క రియల్ ఫౌండర్ అని కూడా అంటారు. ఇల్తుమిష్ సుల్తాన్ అయిన తర్వాత లాహోర్లో ఉన్నటువంటి క్యాపిటల్ని ఢిల్లీకి మార్చడం జరిగింది. అలాగే అఫీషియల్ కరెన్సీ తనఖా మరియు గిట్టల్ని ఇతను ప్రవేశపెట్టడం జరిగిందనమాట. తనఖాని సిల్వర్తోనూ మరియు గిట్టల్ని కాపర్తోనూ మింటి చేయడం జరిగింది. ఇతని టైంలోనే ఇక్బా సిస్టమ్ని ప్రవేశపెట్టడం జరిగిందనమాట ట్యాక్స్ కలెక్షన్కి. అందులో majority of the land iqta land అని చెప్పి ఉంటుంది. రిమైనింగ్ రాయల్ ఫ్యామిలీకి సుల్తాన్కి ఉండేదాన్ని ఖలీసా ల్యాండ్ అంటారనమాట. ఈ ఖలీసా ల్యాండ్ మీద నుంచి వచ్చిన రెవెన్యూని సుల్తాన్ యొక్క పర్సనల్ ఎక్స్పెన్సెస్కి వాడేవారనమాట. ఏదైతే మెజారిటీ ల్యాండ్ ఉందో ఇక్తా ల్యాండ్, దాన్ని ఇక్తా హోల్డర్స్కి గ్రాంట్ చేసేవారనమాట. ఈ ఇక్తా హోల్డర్స్ ఎవరంటే వేరియస్ అఫీషియల్ ఆఫీసర్స్, అలాగే మిలిటరీ అఫీషియల్స్, అలాగే ఎవరైతే సామంతులు మరియు ప్రభువులు ఉంటారో నోబెల్ మ్యాన్ వాళ్ళకి ఇచ్చేవారు అనమాట. మిలిటరీ అఫీషియల్స్ కానీ, గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ, లేదా నోబెల్ మ్యాన్ కానీ ఏదైతే ల్యాండ్ వాళ్ళకి గ్రాంట్ చేశారో ఆ ల్యాండ్ నుంచి వచ్చిన యొక్క రెవెన్యూని వాళ్ళ యొక్క ఎక్స్పెన్సెస్కి మెయింటైన్ చేయగా ఏదైనా సర్ప్లస్ ఉంటే అది రాయల్ ట్రెజరీకి ఇవ్వాలన్నమాట. సో ఈ విధంగా ఇక్తా సిస్టమ్ని ఇల్తుమిష్ ట్యాక్స్ కలెక్షన్ సిస్టమ్ని ప్రవేశపెట్టాడు. అంతేకాకుండా ఇతని ఆస్థానంలో నలభై మంది నోబెల్స్ ఉండేవారు అనమాట. ఈ నలభై మంది నోబెల్స్ ఈ సుల్తాన్ యొక్క పరిపాలనలో అఫీషియల్ ఫంక్షన్స్కి ఈ సుల్తాన్కి అసిస్ట్ చేస్తూ ఉండేవారు అనమాట. ఈ నలభై మంది సామంతుల్ని కలిపి తుర్కానీ చహల్గాని అని పిలిచేవారు అనమాట. అంటే ప్రజెంట్ డే మనం మంత్రివర్గం ఎలా ఉంటుందో ఒక ప్రభుత్వంలో అలాగా మనం కంపేర్ చేసుకోవచ్చు. హిందూ రూలర్స్కి ఎలాగైతే హై ప్రీస్ట్ అతని ఆస్థానంలో ఉండేవారో మంత్రివర్గంలో, అలాగే ఈ ఇస్లామిక్ రూలర్స్ కూడా ట్రస్టెడ్ కాజీ అని చెప్పి ఉండేవారు అనమాట. వీళ్ళని మనం జ్యోతిష్యులు కూడా అనవచ్చు. వీళ్ళు ఏంటంటే తన యొక్క సుల్తాన్ యొక్క జాతకం చూసి అతను ఎప్పుడు మరణిస్తాడో ఊహించి చెప్తా చెప్ ఊహించి రాజుకు చెప్తారనమాట. దాన్ని బట్టి రాజు నెక్స్ట్ సుల్తాన్ ఎవరు, లేదా వాళ్ళ ఆస్తుల్ని ఎలాగ పరిపాలించ వాళ్ళ ఆస్తుల్ని ఎలాగ విల్ రాయాలి, నెక్స్ట్ వాళ్ళ తదనంతరం పరిపాలన ఎలా జరగాలి అని చెప్పేసి వాళ్ళు నిర్ధారించేవారు అనమాట. ఈ విధంగా ఇల్తుమిష్ తను పన్నెండు వందల ముప్పై ఆరులో సంవత్సరంలో చనిపోతానని చెప్పేసి ట్రస్టెడ్ కాజీ ద్వారా తెలుసుకున్న తర్వాత అతను ఏం చేశాడంటే నెక్స్ట్ సుల్తాన్ తనకి కొడుకులు ఉన్నప్పటికీ తన కూతురైనటువంటి రజియాని నెక్స్ట్ సుల్తాన్ అవ్వాలని చెప్పి ప్రకటించడం జరిగింది. కానీ ఈ ఇల్తుమిష్ దగ్గర ఉన్నటువంటి ట్రస్టెడ్ నోబెల్స్ అయినటువంటి నలభై మంది తుర్కానీ చహల్ కానీ ఈ ఒక అమ్మాయి సుల్తాన్ అవ్వడం నా ఇష్టం ఇష్టపడలేదన్నమాట. సో అందుకు వాళ్ళు ఇష్టపడకపోయేసరికి సుల్తాన్ అయినటువంటి ఇల్తుమిష్ మరణించిన తర్వాత రుక్నుద్దీన్ ఫిరోజ్ని సుల్తాన్గా చేయడం జరిగింది. కానీ ఇక్కడ పీపుల్ నుంచి వ్యతిరేకత రావడం జరిగిందనమాట. సుల్తాన్ ఇల్తుమిష్ తన కూతురైనటువంటి రజియాని సుల్తాన్గా ప్రకటించిన తర్వాత రుక్నుద్దీన్ ఫిరోజ్ని ఎలా మీరు సుల్తాన్ చేస్తారని చెప్పి ప్రజల నుంచి తిరుగుబాటు రావడంతో ఏడు నెలల్లోనే రుక్నుద్దీన్ ఫిరోజ్ని గద్దె దింపి రజియా సుల్తాన్ అవ్వడం జరిగింది. ఈ విధంగా రజియా పన్నెండు వందల ముప్పై ఆరో సంవత్సరం నుంచి ఒక ఐదు సంవత్సరాలు పన్నెండు వందల నలభై వరకు సుల్తాన్గా ఇండియాని పరిపాలించింది అనమాట. తర్వాత కాలంలో ఈ రజియా చంబల్ ప్రాంతానికి చెందినటువంటి డకాయిట్స్ ద్వారా, దొంగల ద్వారా అసాసినేషన్కి గురవడం జరిగింది. సో దీనికి కారణం మాట్లాడుకునే ముందు ఈ రజియా తన పరిపాలనలో చేసిన విషయాల గురించి మాట్లాడుకుందాం. మొదటిది పరదా, ముస్లిమ్స్లో ఉన్నటువంటి పరదా సిస్టమ్ని ఈవిడ తొలగించింది అనమాట. ఆడవాళ్ళందరూ మగాళ్ళతో పాటు సమానంగా సరిసమానంగా దుస్తులు వేసుకోవాలి, ఇలా ముఖాన్ని కప్పుకుని ఉండకూడదు అని చెప్పి పరదా సిస్టమ్ని తీసివేయడం జరిగింది. ఇది తీవ్రంగా తుర్కానీ చహల్గాని గ్రూప్ నుంచి వ్యతిరేకత రావడం జరిగిందనమాట. ఈవిడ ఏం నమ్మేదంటే పీపుల్ని ఎవరైతే అఫీషియల్స్ తన రాజ్యంలో ఉంటారో వాళ్ళని మెరిట్ని బట్టి నిర్ణయించాలి కానీ వాళ్ళ ఎక్కడ పుట్టారో దాన్ని బట్టి, ఎలా పుట్టారో దాన్ని బట్టి నిర్ణయించకూడదని చెప్పి ఈవిడ నమ్మేదన్నమాట. అందుకే ఆఫ్రికాకి చెందినటువంటి యాకూత్ అనే పర్సన్ని హైయెస్ట్ అఫీషియల్గా నియమించడం జరిగిందనమాట. ఇది తీవ్రంగా చాలామంది నుంచి వ్యతిరేకత రావడం జరిగిందనమాట. సో ఒకసారి రజియా పంజాబ్ ప్రాంతంలో పర్యటిస్తున్నప్పుడు పంజాబ్ గవర్నర్ అయినటువంటి అల్తునియా ఈ తుర్కానీ చహల్గాని నలభై మంది నోబెల్ సహాయంతో రజియాని బంధించడం జరిగిందనమాట. బందీగా ఉన్న రజియా తన తెలివితేటలతో ఏం చేసిందంటే ఈ అల్తూనియాకి ప్రపోజ్ చేసి అతన్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ రజియా అంటే నచ్చని తుర్కానీ చహల్గాని ఎన్ని కాన్స్పిరసీస్ రజియాకి ఎగెనెస్ట్గా చేసినా రజియాని ఏమి చేయలేకపోయేసరికి తనని ఇంక చంపేయాలని చెప్పేసి చంబల్కి చెందినటువంటి ఒక డెకాయిట్ గ్రూప్కి, దొంగలకి సుపారీ ఇచ్చి ఎప్పుడైతే ఈ రజియా వేటకి అడవి అడవికి వేటకి వెళ్ళిందో ఆ టైంలో చంపేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా రజియా మరణించిన తర్వాత ఈ తుర్కానీ చహల్గాని పప్పెట్ రూల్ చాలా కాలం కొనసాగిందనమాట. ఈ విధంగా బెహ్రామ్ షా పన్నెండు వందల నలభై నుంచి నలభై రెండు దాకా, తర్వాత వెంటనే మషూద్ షా పన్నెండు వందల నలభై రెండు నుంచి నలభై ఆరు దాకా, అంటే నాలుగు సంవత్సరాలు. తర్వాత నసరుద్దీన్ మహమ్మద్ షా పన్నెండు వందల నలభై ఆరు నుంచి పన్నెండు వందల అరవై ఆరు దాకా, అంటే ఇరవై సంవత్సరాలు పాలించడం జరిగిందనమాట. ఈ నసరుద్దీన్ మహమ్మద్ షా కాలంలోనే ఏదైనా ఒక పోస్ట్ని క్రియేట్ చేయడం జరిగిందనమాట. అదేంటంటే ఈ నసరుద్దీన్ మహమ్మద్ షా సుల్తాన్ కాబట్టి డిప్యూటీ సుల్తాన్ అనే పోస్ట్ని క్రియేట్ చేయడం జరిగింది. ఈ డిప్యూటీ సుల్తాన్ పోస్ట్ని నైబ్ బి మమల్కాత్ అని పిలుస్తారనమాట. ఈ పొజిషన్కి ఫస్ట్ నియమించబడిన వ్యక్తి తుర్కానీ చహల్గాని గ్రూప్కి చెందినటువంటి గియాసుద్ గియాసుద్దీన్ బల్బాన్. ఈ గియాసుద్దీన్ బల్బాన్ ఎప్పుడైతే నజరుద్దీన్ మహమ్మద్ చనిపోతాడో తర్వాత సుల్తాన్గా అవ్వడం జరిగిందనమాట. ఇతను పన్నెండు వందల అరవై ఆరు నుంచి పన్నెండు వందల ఎనభై ఆరు దాకా సుల్తాన్గా పరిపాలించాడు అనమాట. ఇతన్ని the most powerful leader ఈ స్లేవ్ డైనెస్టీలో అని చెప్పి పిలిచేవారు అనమాట. ఎందుకంటే ఇతను సుల్తాన్ అయిన తర్వాత అతను ఈ తుర్కానీ చహల్గాని గ్రూప్ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి, అందులో జరుగుతున్న అవినీతి దగ్గర నుంచి చూసిన వ్యక్తి కాబట్టి సుల్తాన్ అయిన తర్వాత తన ఈ తుర్కానీ చహల్గాని సిస్టమ్ని కంప్లీట్గా రద్దు చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా ఇతను డివైన్ థియరీ ఆఫ్ కింగ్షిప్ని ప్రవేశపెట్టాడు అనమాట. అంటే ఈ సుల్తాన్ అనే వ్యక్తి దేవుని యొక్క నీడ అని చెప్పి, షాడో ఆఫ్ గాడ్, ఈ ప్లానెట్ ఎర్త్ మీద దేవుని యొక్క నీడ అని చెప్పేసి ఇతను చెప్పడం జరిగిందనమాట. దీన్నే జిల్ ఈ ఇలాహి అని చెప్పేసి పిలిచేవారు. ఈ జిల్ ఈ ఇలాహి అంటే ఈ సుల్తాను భూమి మీద దేవుని యొక్క నీడ అని చెప్పేసి అర్థం. అంతేకాకుండా ఇతను ఇరాన్కి చెందిన వ్యక్తి అవడం వల్ల అక్కడికి చెందినటువంటి కొన్ని మర్యాదల్ని ఇక్కడ ఆస్థానంలో కూడా ప్రవేశపెట్టడం జరిగిందనమాట. అందులో మొదటిది సిజ్దా, అంటే ఎవరు సుల్తాన్ యొక్క కళల్లోకి చూడకూడదన్నమాట. అలా సుల్తాన్ యొక్క కళల్లోకి చూస్తే అతనికి మరణశిక్ష విధించేవారు. సో దాని అర్థం ఏంటంటే ప్రజల్లో ఒక భయాన్ని ఎప్పుడూ వాళ్ళ మైండ్లో ఉండే ఉంచాలన్న విధానం అనమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ సుల్తాన్ దగ్గర తలదించుకునే ఉండాలన్న ఒక నియమం ఉండేది. మరొక సంస్కృతి ఏంటంటే పైబోస్, అంటే సుల్తాన్ యొక్క పాదాలని ముద్దు పెట్టుకోవడం అన్నమాట. ఈ పైబోస్ అనే సంస్కృతి కూడా ఈ ఈ కాలంలో కొనసాగేదన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ సుల్తాన్ కళ్ళలోకి చూడకుండా ఉండాలి, అలాగే సుల్తాన్ యొక్క పాదాలకి ముద్దు పెట్టాలని చెప్పి నియమం ఉండేది. అంతేకాకుండా నౌరోజ్ అనే ఇరాన్కి చెందినటువంటి న్యూ ఇయర్ని కూడా అప్పట్లో సెలబ్రేట్, అలాగే మిలిటరీకి ఒక సపరేట్ డిపార్ట్మెంట్ని కూడా ఈ టైంలోనే క్రియేట్ చేయడం జరిగింది. దీన్నే దివానీ ఆరిస్ అని పిలిచేవారు. సో ఈ గియాసుద్దీన్ బల్బాన్ కూడా తన ట్రస్టెడ్ కాజీ ద్వారా తను తొందరలో చనిపోబోతున్నాడని తెలుసుకుని పన్నెండు వందల ఎనభై ఆరో సంవత్సరంలో తన కొడుక్కి కబురు పంపించడం జరిగిందనమాట. సో బెంగాల్లో ఉన్నటువంటి బుగ్రా ఖాన్కి తన నెక్స్ట్ సుల్తాన్ అవ్వాల్సిందిగా కబురు పంపించి రమ్మని చెప్పి కబురు పెట్టడం జరిగిందనమాట. దాన్ని తన కొడుకు అయినటువంటి బుగ్రా ఖాన్ రిఫ్యూజ్ చేసి నేను రాలేను, ఒకవేళ నీ రా ఢిల్లీకి నేను సుల్తాన్ అవుదామని వస్తే నీ కింద ఉన్నటువంటి ఎవరో ఒకరు నన్ను చంపేస్తారు, సో దానికన్నా ఇక్కడ నేను గవర్నర్గా బెంగాల్లో ఉండడమే నాకు బాగుంది అని చెప్పి తను సున్నితంగా తిరస్కరించాడు అనమాట. ఈ బుగ్రా ఖాన్ తిరస్కరించడానికి మెయిన్ రీజన్ జలాలుద్దీన్ ఖిల్జీ. ఈ జలాలుద్దీన్ ఖిల్జీ జియాసుద్దీన్ బల్బాన్ దగ్గర ఒక జనరల్గా ఉండేవాడు అనమాట. ఇతను మంగోల్తో జరిగిన యుద్ధంలో, సింధు నది ఒడ్డున జరిగినటువంటి మంగోల్తో జరిగిన యుద్ధంలో మంగోల్ని ఓడించి వాళ్ళని చంపకుండా వాళ్ళని ఇస్లాంలో కన్వర్ట్ చేసి తన సైన్యంలో జాయిన్ చేసుకోవడం జరిగిందనమాట. కానీ జియాసుద్దీన్ బల్బాన్ మరణించిన తర్వాత తనకి వేరే కొడుకైనటువంటి కైకాబాద్ రాజా సుల్తాన్ అవ్వడం జరిగింది. దాని తర్వాత బుర్గా ఖాన్ నమ్మినట్టుగానే ఈ జియా ఈ జలాలుద్దీన్ ఖిల్జీ కైకాబాద్ని చంపేసి నెక్స్ట్ ఖిల్జీ డైనెస్టీని స్థాపించడం జరిగిందనమాట ఢిల్లీలో. సో ఈ విధంగా జలాలుద్దీన్ ఖిల్జీ ఖిల్జీ డైనెస్టీని ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ నైంటీలో స్టార్ట్ చేసి థర్టీన్ హండ్రెడ్ ట్వంటీ దాకా ఈ ఖిల్జీ డైనెస్టీ కొనసాగింది. ఈ జలాలుద్దీన్ ఖిల్జీ ఖిల్జీ డైనెస్టీ స్టార్ట్ చేసి ఢిల్లీ సుల్తానేట్లో సుల్తాన్ అయ్యే టైంకి చాలా వృద్ధాప్యంలో ఉండేవాడు అనమాట. సో అతను సుల్తాన్ అయినప్పటికీ తన మేనల్లుడైనటువంటి అలాలుద్దీన్ ఖిల్జీ ఢిల్లీ సుల్తానేట్స్లో ఈ ఖిల్జీ డైనెస్టీని ఈ అలాలుద్దీన్ ఖిల్జీయే మేనేజ్ చేస్తారు. సో వీళ్ళకి ఎలా ఉండేదంటే ఏదైనా ప్రాంతానికి వెళ్ళి అక్కడ లూట్ చేసి ఆ సంపదని తీసుకుని ఢిల్లీకి కొంత కమిషన్ ఇచ్చి వాళ్ళు వాళ్ళు ఏదైతే ప్రాంతంలో గవర్నర్గా ఉన్నారో ఆ రాజ్యాన్ని పాలించుకునేవారు అనమాట. సో ఆ టైంలో the wealthiest సిటీగా దేవగిరి అంటే ప్రజెంట్ మహారాష్ట్రలో ఉన్నటువంటి దేవగిరి ప్రాంతం చాలా ప్రాముఖ్యంగా ఉండేదన్నమాట. సో అప్పట్లో ప్రతి ఇంట్లో మినిమం ఐదు కేజీలు బంగారం ఉండేదని చెప్పేసి ఒక నానుడి. సో ఈ అలావుద్దీన్ ఖిల్జీ అవధ్ ప్రాంతానికి గవర్నర్గా ఉన్న తర్వాత ఈ దేవగిరి ప్రాంతం మీదకి ఒకసారి దండయాత్రకు వెళ్తాడనమాట. ఈ దండయాత్రలో అంతా దోచుకున్న తర్వాత ఢిల్లీ సుల్తాన్కి మాత్రం ఏ కప్పం కట్టకుండా తన తన ప్రాంతానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఈ జలాలుద్దీన్ ఖిల్జీ అలావుద్దీన్ ఖిల్జీ యొక్క మావయ్య అవ్వడం వల్ల ఈ విషయం తెలిసిన అతనితో పెట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి సైలెంట్గా ఉండడం జరుగుతుంది అనమాట. తర్వాత కొంతకాలం తర్వాత జలాలుద్దీన్ ఖిల్జీ బెంగాల్ ప్రాంతానికి విహారయాత్రకి వెళ్ళడం జరుగుతుంది. ఆ టైంలో అలావుద్దీన్ ఖిల్జీ బెం అవధ్ ప్రాంతం నుంచి బెంగాల్కి తన మావయ్య జలాలుద్దీన్ ఖిల్జీకి ఉత్తరం పంపించడం జరుగుతుంది అనమాట. అదేంటంటే, మీరు బెంగాల్ వెళ్ళారు కదా ఢిల్లీ నుంచి, మా వచ్చేటప్పుడు మా అవధ్ ప్రాంతానికి రండి, మీరు అవధ్ ప్రాంతానికి రాకపోతే నేను బాధతో నేను ఆత్మహత్య చేసుకుంటాను అని చెప్పేసి లెటర్లో చెప్పడం జరుగుతుంది అనమాట. ఈ లెటర్ చదివిన తర్వాత మా అల్లుడు చాలా బాధపడుతున్నాడు నా కోసం అని చెప్పేసి వాళ్ళ మావయ్య అయినటువంటి జలాలుద్దీన్ ఖిల్జీ అలావుద్దీన్ ఖిల్జీ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది అనమాట. అతను వెళ్ళిన తర్వాత అతన్ని వెన్నుపోటు పొడిచి చంపేయడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా జలాలుద్దీన్ ఖిల్జీని చంపేసి తన మేనల్లుడు అయినటువంటి అలావుద్దీన్ ఖిల్జీ నెక్స్ట్ సుల్తాన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా పన్నెండు వందల తొంభై ఆరులో అలావుద్దీన్ ఖిల్జీ ఢిల్లీ సుల్తానేట్స్లో ఖిల్జీ డైనెస్టీలో నెక్స్ట్ సుల్తాన్ అయ్యాడనమాట. అలావుద్దీన్ ఖిల్జీ పన్నెండు వందల తొంభై ఆరో సంవత్సరంలో సుల్తాన్ అయిన తర్వాత ఈ అలావుద్దీన్ ఖిల్జీ ప్రతి ప్రాంతానికి దండయాత్ర చేసి ఆ ప్రాంతంలో ఉన్న ధనాన్ని వెల్త్ని దోచుకునేవాడు అనమాట. ఈ ఈ ఈ ప్రాసెస్లో భాగంగా గుజరాత్ మీదకి దండయాత్ర వెళ్ళినప్పుడు సో ఢిల్లీ నుంచి ఢిల్లీ నుంచి గుజరాత్ చేరుకోవడానికి చిత్తూర్గఢ్ మీదుగా వెళ్తే తక్కువ డిస్టెన్స్ అని చెప్పి చిత్తూర్గఢ్ రూలర్ అయినటువంటి కుమార్ రతన్ సింగ్ని అడగడం జరిగిందనమాట. ఈ కుమార్ రతన్ సింగే పద్మావతి యొక్క భర్త. సో ఈ గుజరాత్కి దండయాత్ర చేయడానికి లాంగెస్ట్ రూట్ తీసుకుని వెళ్ళడం జరిగిందనమాట. కానీ ఇక్కడ అలావుద్దీన్ ఖిల్జీ ఎప్పటికైనా ఈ కుమార్ రతన్ సింగ్ మీద ప్రతీకారం తీర్చుకోవాలి, తను అడిగినటువంటి సహాయం చేయకపోవడం వల్ల చాలా కోపంగా ఉండి ఎప్పటికైనా కుమార్ రతన్ సింగ్ మీద ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి అలావుద్దీన్ ఖిల్జీ భావించాడు అనమాట. ఈ టైంలో మనకి స్లేవ్ సిస్టమ్ ఉండేదండి. అంటే మనుషుల్ని కొనుక్కునేవారు అనమాట. సో ఎవరైనా ఎక్కువ స్కిల్ ఉండి నాలెడ్జ్ ఉంటే అతనికి ఎవరైతే తన మాస్టర్ ఉంటాడో ఆ మాస్టర్కి డబ్బులు ఇచ్చి ఆ స్లేవ్ని కొనుక్కునేవారు అనమాట. సో ఈ విధంగా గుజరాత్ని ఆక్రమించుకున్న గుజరాత్ దండయాత్ర చేసిన తర్వాత ఈ అలావుద్దీన్ అలావుద్దీన్ ఖిల్జీ గుజరాత్లో వెయ్యి దినార్లు ఇచ్చి ఒక స్లేవ్ని కొనుక్కోవడం జరిగింది. ఈ స్లేవ్ని వెయ్యి దినార్లు ఇచ్చి కొనుక్కోవడం వల్ల ఇతన్ని హజార్ దినారి అని పిలిచేవారు అనమాట. తర్వాత కాలంలో ఈ హజార్ దినారి ఈ సుల్తాన్ దగ్గర జనరల్గా కూడా పనిచేయడం జరిగింది. ఈ హజార్ దినారి వచ్చి ట్రాన్స్జెండర్ అండి. అలాగే ఈ హజార్ దినారీకి అలావుద్దీన్ ఖిల్జీకి ప్రేమాయణం ఉండేదని, ఇద్దరి మధ్య లవ్ ట్రాక్ జరిగిందని చెప్పేసి History లో చెప్పడం జరిగింది. ఈ హజార్ దినారి అసలు పేరే మాలిక్ కఫూర్. ఈ మాలిక్ కఫూర్కి అలావుద్దీన్ ఖిల్జీకి మధ్య పర్సనల్ రిలేషన్షిప్ ఉండేదని, ఈ అలావుద్దీన్ ఖిల్జీ తన భార్యల కన్నా ఎక్కువగా ఈ మాలిక్ కఫూర్ని ట్రస్ట్ చేసేవాడని, అలాగే ఈ మాలిక్ కఫూర్ యొక్క తెలివితేటల వల్లే తను ఎన్నో దండయాత్రలో విజయం సాధించాడని చెప్పి పేర్కోవడం జరిగింది. సో అలావుద్దీన్ ఖిల్జీ మావయ్య అయినటువంటి జలాలుద్దీన్ ఖిల్జీ మంగోల్తో యుద్ధం చేసిన తర్వాత మంగోల్ని సైన్యంలో జాయిన్ చేసుకోవడం జరిగింది కదండి. అలావుద్దీన్ ఖిల్జీ గుజరాత్ మీద దండయాత్ర చేసి దోచుకున్న తర్వాత అతని సైన్యంలో ఉన్నటువంటి మంగోళ్ళు కొంత ధనాన్ని తీసుకుని అలావుద్దీన్ ఖిల్జీ నుంచి పారిపోవడం జరిగిందనమాట. పారిపోయి అప్పట్లో the the బలమైన కోట కింద పిలువబడే రణతంబోర్ కోటలో అక్కడ ఆశ్రమం పొందారనమాట. ఈ విధంగా గుజరాత్ దండయాత్రలు దోచుకున్నటువంటి కొంత భాగాన్ని అతని సైన్యంలో ఉన్నటువంటి మంగోలు కొంతమంది దొంగతనం చేసి అతని నుంచి పారిపోవడం జరిగిందనమాట. అప్పట్లో the strongest ఫోర్ట్గా ఉన్నటువంటి రణతంబోర్ ఫోర్ట్లో ఆశ్రమం పొందడం జరుగుతుంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి అలావుద్దీన్ ఖిల్జీ ఆ రణతంబోర్ రూలర్కి కబురు పంపించడం జరుగుతుందన్నమాట. మీ దగ్గర ఉన్నటువంటి దొంగల్ని నాకు అప్పగించండి, అప్పుడు మిమ్మల్ని ఏమీ చేయను, మీరు ఆశ్రమం ఇచ్చినందుకు అని చెప్పేసి కబురు పంపించడం జరుగుతుంది. ఈ రణతంబోర్ రూలర్ రాజ్పుత్ రూలర్ అవ్వడం వల్ల ఇది వాళ్ళు నిరాకరిస్తారు. దీని తర్వాత అలావుద్దీన్ ఖిల్జీ మూడు నెలలు సీజ్ ఫైర్ ప్రకటించి ఆ కోట చుట్టూ కోట దగ్గర ఒక టెంట్ వేయడం జరిగిందనమాట. ఆ టెంట్ దగ్గర నుంచి సొరంగం తవ్వి కోట లోపలికి మూడు నెలల తర్వాత ప్రవేశించడం జరిగిందనమాట. ఈ కోటలో ప్రవేశించిన తర్వాత వాళ్ళు సెలెక్టివ్గా మగవారిని మాత్రమే చంపడం జరిగిందనమాట. ఇది ఇది గమనించినటువంటి ఆ రాజ్యంలో ఉన్నటువంటి స్త్రీలు అందరూ కలిసి వాళ్ళ ఆత్మ ఆత్మగౌరవం కోసం మాస్ జోహరా చేయడం జరిగిందనమాట. అంటే సామూహికంగా అగ్ని అగ్నిలోకి దూకి వాళ్ళకు వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడం. దీన్ని అప్పట్లో ఫేమస్ కోర్ట్ పోయిట్ మరియు సూఫీ సైనట్ అయినటువంటి అమీర్ ఖుష్రో దీన్ని bravery of art of bravery అని చెప్పి ప్రకటి రాయడం జరిగిందనమాట. సో ఈ విధంగా అలావుద్దీన్ ఖిల్జీ రణతంబోర్ ఫోర్ట్ని ఆక్రమించుకున్న తర్వాత దాని తర్వాత దాని పక్కనే ఉన్నటువంటి చిత్తూర్గర్ని కూడా ఆక్రమించుకోవడం జరిగింది. ఈ విధంగా నార్త్లో అలావుద్దీన్ ఖిల్జీ తన రూల్ని ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత Alauddin Khilji తనకు తను ఏమనుకున్నాడంటే యూనివర్సల్ ఎంపరర్ అవ్వాలి, నేను ఈ ప్రపంచాన్ని పాలించాలని చెప్పి అనుకున్నాడు అనమాట. సో అలావుద్దీన్ ఖిల్జీ దగ్గర ఉన్నటువంటి ట్రస్టెడ్ కాజీ ఏం చెప్పడం జరుగుతుందంటే, ఎప్పుడైతే నువ్వు యూనివర్సల్ ఎంపరర్ అవుదాం, ఎప్పుడైతే వేరే రాజ్యాలని ఆక్రమించుకుందాం, ఎనెక్స్ చేద్దామని భావిస్తావో అప్పుడే నీ చావుకి ముహూర్తం పడుతుంది అని చెప్పేసి అవి చెప్పడం జరిగిందనమాట. దీంతో అతని మాట విని అప్పటి నుంచి ఓన్లీ ఇన్వేడ్ మాత్రం, ఓన్లీ దండయాత్ర మాత్రమే చేసేవాడు, కానీ ఆక్రమించుకునేవాడు కాదనమాట. ఈ విధంగా అతను యాదవుల చేత పాలించబడే దేవగిరి రాజ్యాన్ని, అంటే ప్రస్తుతం మహారాష్ట్రలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని, అలాగే కాకతీయుల చేత పాలించబడే వరంగల్ అనే ప్రాంతాన్ని, ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి ఈ ప్రాంతం, అలాగే హోసలా రాజ్యంలో చెందినటువంటి ద్వార సముద్ర అంటే ప్రస్తుతం కర్ణాటకలో ఉన్నటువంటి ఈ ప్రాంతం, అలాగే పాండ్యాస్ తెగకి చెందినటువంటి మాబార్ అనే ప్రాంతం, ఇది ప్రస్తుతం తమిళనాడులో ఉంది. దక్షిణ భారతదేశం మీద దండయాత్ర చేసినటువంటి మొదటి ఇస్లామిక్ సుల్తాన్ ఈ అలావుద్దీన్ ఖిల్జీ అనమాట. సో ఈ విధంగా దక్షిణ భారతదేశంలో ప్రాంతాలని అతను దండయాత్ర చేసిన తర్వాత అక్కడి రాజులతో ఇతను అగ్రిమెంట్ చేసుకోవడం జరిగిందనమాట. అతను ఏంటంటే మీకు సహకరిస్తాం, మీరు ప్రతి సంవత్సరం మాకు కానుకలు పంపించండి అని చెప్పి అలావుద్దీన్ ఖిల్జీ ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి సామంతులతో ఒక అంగీకారం చేసుకోవడం జరిగింది. సో అలావుద్దీన్ ఖిల్జీ పదమూడు వందల పదహారో సంవత్సరంలో చనిపోయిన తర్వాత ఈ మాలిక్ కఫూర్కి సుల్తాన్ అవ్వడానికి ఎంతో అవకాశం ఉన్న అతను అలావుద్దీన్ ఖిల్జీకి ఉన్నటువంటి లాయల్టీ వల్ల అతని కొడుకుని సుల్తాన్ చేయడం జరిగింది. ఈ విధంగా మాలిక్ కఫూర్ ఖుష్రోని నెక్స్ట్ సుల్తాన్గా చేయడం జరిగింది. కానీ పదమూడు వందల ఇరవై సంవత్సరంలో అప్పటికే మాలిక్ కఫూర్ మీద వ్యతిరేకత ఉన్నటువంటి చాలామంది సామంతరాజులు, చాలామంది నోబెల్స్ ఏం చేశారంటే అతన్ని బంధించి వెయ్యి ముక్కలుగా నరికి చంపడం జరిగింది. ఈ విధంగా మాలిక్ కఫూర్ని అలాగే అలావుద్దీన్ ఖిల్జీ యొక్క కొడుకైనటువంటి ఖుష్రోని చంపి తర్వాత తుగ్లక్ డైనెస్టీని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ తుగ్లక్ డైనెస్టీ గురించి, తర్వాత సయ్యద్ డైనెస్టీ గురించి, తర్వాత లోధి డైనెస్టీ గురించి, దాని తర్వాత వచ్చినటువంటి మొఘలుల గురించి వచ్చే వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోని ఎంతవరకు చూసి సపోర్ట్ చేసినందుకు చాలా thank you అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మరింతే, వచ్చే వీడియోలో మరీ కలుద్దాం. Thank you so much for watching. I will see you all in the next video.